జడ శ్రవణ్ కుమార్ గారు చాలా పరుషమైన పదజాలం వాడారనమాట నారా లోకేష్ మీద. ఒక చీడ పురుగు, రాజకీయాలలో ఒక చీడ పురుగు. అట్లనే పవన్ కళ్యాణ్ గురించి కూడా వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తున్న ఒక చీడ పురుగు నారా లోకేష్ అయితే, ఈ దేశంలో మతాలు కులాల మధ్య చిచ్చు పెట్టేలాగా పవన్ కళ్యాణ్ ధోరణి ఉందని చాలా తీవ్ర స్థాయిలో మాట్లాడారు ఆయన. మీరు ఆ వీడియోలు కూడా చూసి ఉండొచ్చు. ఆయనకు ఒక కన్సిస్టెంట్ అభిప్రాయం లేకపోతే ఇలా చెప్పడు ఓపెన్గా. పైగా ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని ఏపీ ప్రభుత్వం వేధిస్తుంది అని ఒక అభిప్రాయం ఉన్న నేపథ్యంలో, నిజమో కాదో పక్కన పెట్టండి, ఇలా చెప్పాలి అంటే గట్స్ కావాలి. ఆ గట్స్ ఆయనకు ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వం హయాంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడింది ఆయనే. ఇప్పుడు కొన్ని టీవీ ఛానల్ గురించి కూడా మాట్లాడాడు. లో ఎందుకు సాక్షిలాగా లోగోల మీద వీళ్ళ బొమ్మ పెట్టుకోమనండి చంద్రబాబు గారిని అని, ఏమో రాబోయే రోజుల్లో జరుగుద్దేమో అని కూడా అన్నట్టు చెప్పారు. అంటే తాను అనుకున్న లక్ష్యము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, ప్రభుత్వంలోకి రాగానే ఒకలాగా వ్యవహరించటం పార్టీలకు సరే కానీ ఈ ఛానళ్ళకి ఏమైంది అని ఆయన అడిగిన తీరుకి సిగ్గుండాలి కదా మరి. ఏదో జర్నలిజం ముసుగులో కూర్చొని తాబేదారులాగా కార్యకర్తలాగా మాట్లాడితే ఎలా? నువ్వు పార్టీ తరపున మాట్లాడుకు, పార్టీకి మద్దతుగా ఏవైనా స్టోరీలు వేసుకో. ఆయా కార్యకర్తలో లీడర్లో వచ్చి మాట్లాడినప్పుడు దాన్ని ప్రముఖంగా ప్రచురింపజేయి. నీకు టాగి అనే పదాలు ఉంటాయి కదా, వాటిని వాడు. వాడనప్పుడు ఏమవుద్దంటే ఇలాంటి ఎలిగేషన్స్ వస్తాయి. కానీ ఆయన ఆ ఇద్దరు నాయకుల గురించి మాట్లాడింది మాత్రం బాగా కలకలం రేపే విషయం అనమాట. బాయ్.